ఈరోజు మన ఈసీ షెడ్లో పైప్ లైన్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా గమనిస్తే కొన్ని నిప్పల్లో ప్రతి పార్టిషన్లో ఒక ఇరవై ముప్పై నిప్పలు అయితే పనిచేయడం లేదు, మొత్తం డ్రైగా అయిపోయాయి. చూడండి మీరు ఇక్కడ ఈ నిప్పలు అయితే పనిచేయడం లేదు. ఎందుకు ఇలా అని చూస్తే వాటర్ అయితే ఉన్నాయి, ట్యాంక్లో వాటర్ ఉన్నాయి. వేరే నిప్పలు చూస్తేనేమో వాటర్ వస్తున్నాయి, దీంట్లో వాటర్ వస్తున్నాయి గమనించండి, దీంట్లో వాటర్ లేవు. ఇలా మనకు ప్రతి వరుసలో ఒక ప్రతి పార్టిషన్లో ముప్పై నలభై అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ దీన్ని అయితే మనం బాగు చేసుకోవాలి. అసలు ఎందుకు ఇలా రావట్లేదు, మీ షెడ్లో కూడా ఇలా రాకుండా ఉన్నదాన్ని మీరు తొందరగా గమనించి దాన్ని సరి చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు మీకు మన వీడియోలో ఈ నిప్పల్ని ఏ విధంగా పనిచేసేయాలో చేయాలో నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఈ వీడియోలో. దీ ఈ నిప్పల్ని మనం జస్ట్ ఇలా తిప్పుకోవచ్చు చేతితో. అబ్బో ఇది చాలా టైట్ అయిపోయింది, ఇది టైట్ అయిపోయింది, రావట్లేదు. దీన్ని చూద్దాం. పొద్దున వచ్చిన ఇలా తిప్పుకోవచ్చు మనం, ఇలా తిప్పుకుంటూ వచ్చేస్తుంది. మీరు తిప్పగానే పైప్ లైన్లో నీళ్లు ఉంటాయి కాబట్టి నీళ్లు చాలా ఎక్కువగా పోతాయి. తీయగానే నీళ్లు పోతాయి. వేలుతో ఆపేసేయాలి వాటర్ని. వాటర్ని ఆపేయండి. చూడండి దీంట్లో ఎంత చెత్త ఉందో మీరు గమనించండి, చాలా చాలా గలీజ్ ఉంది. దీంతో మనకు ఈకోలి రోగము, గురక రోగము, సర్వ రోగాలు రావడానికి ఆస్కారం ఉంది. బ్యాక్టీరియా వల్ల ఇటువంటి పదార్థం అయితే మనకి ఏర్పడుతుంది. చాలా జాగ్రత్తగా అయితే చూడండి, దీని మొత్తం నిండి ఉంది. ఇలా ఇది నిండి ఉండడం వల్లనే మనకు నిప్పల్స్ అనేవి బ్లాక్ అవుతూ ఉంటాయి. సింపుల్ అండి, వీటిని పెద్ద ఏం లేదు, ఇలా కొట్టేసి దీన్ని తీసేసుకోవడమే. ప్రతి ఈసీ షెడ్లో ఇలా జరుగుతూనే ఉంది. మనం మీరైతే గమనించండి, మీ ఈసీ షెడ్లో కూడా ఖచ్చితంగా ఇలాంటి బ్లాకేజెస్ అయితే ఉంటాయి. నిప్పలు ప్రతి లైన్లో కూడా ఇలాంటి ఒక వంద వరకు కూడా నిప్పలు రాకుండా ఉంటాయి. ఊది దీంట్లో ఉన్నటువంటి పదార్థాన్ని తీయడమే, బయటికి తీసేసిన తర్వాత తిరిగి ఎక్కడుందో అక్కడ అమర్చుకోవాలి. టైట్గా తిప్పేసేయాలి. టైట్గా తిప్పిన తర్వాత చూడండి వచ్చేస్తుంది. ఇప్పుడు వాటర్ దగ్గర నుంచి చూపించు, వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇంకొకటి కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది చాలా రోజుల నుంచి పనిచేయట్లేదు అనుకుంటా, వాటర్ రావడం లేదు దీంట్లో కదా. దీన్ని కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు.
చాలా డ్రై అయిపోయింది, వాటర్ అయితే రావట్లేదు. మూసి కూడా చూపిస్తున్నాను, వాటర్ రావట్లేదు. దీన్ని మనం సరి చేద్దాం. ఇప్పుడు జస్ట్ చేతితో తిప్పితే వచ్చేస్తుంది. చేతితో తిప్పిన తర్వాత మీరు వీలైతే కింద ఒక లోటా పెట్టుకోండి, నీళ్ళు అనేవి కింద పడకుండా ఉంటాయి, మనకి లీకేజెస్ అయితే జరగదు. వాటర్ వచ్చేసింది, వేలుతో మూయాలి. చూడండి, తీయగానే బ్యాక్టీరియా వల్ల ఇలాంటి పదార్థం మనకి ఏర్పడుతుంది. ఇది చాలా చాలా ప్రమాదకరము. ఈ నీటిని కోళ్ళు తాగడం వలన సరైన శరీర బరువు రాదు, రోగాలు వస్తూ ఉంటాయి, మన ఎఫ్సిఆర్ పోతుంది, నష్టాలు కూడా వస్తుంటాయి. మీరు చూడండి, మీ ఈసీ ఫామ్లో ఖచ్చితంగా ఇలానే ఉంటుంది. కాబట్టి వీటిని మనం శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇదిగో ఇక్కడున్న చూడు సునీల్, ఇక్కడ చూపి దీనిలో ఉన్న పదార్థం తీసి ఇది అడ్డుపడుతుంది అనమాట, మనకి వాటర్ రాకుండా అడ్డుపడుతుంది. దాన్ని తీసేసి మళ్ళీ మనం ఇదివరకు ఎలాగ తీస్తామో అలా పెట్టేస్తే మనకు వచ్చేస్తాయి నీళ్ళు, మంచిగా వచ్చేస్తాయి. వేలు తీసేసి పెట్టేస్తున్నాం. ఈరోజే హెచ్ టూ ఓటూతో క్లీన్ చేసినాం, అయినా సరే కొన్ని ఇంకా పనిచేయట్లేదు. మీరు ప్రతి వారం రోజులకు ఒకసారి హెచ్ టూ ఓటూతో క్లీన్ చేయాలి. ఎలా క్లీన్ చేయాలి, నీరు ఎంత తీసుకోవాలి, వాటర్ రసాయనం ఎంత తీసుకోవాలి అన్నది కమెంట్ చేయండి, నేను చెప్తాను. ఓకే అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి వచ్చేస్తున్నాయి వాటర్. ప్రెషర్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఇలా చేసుకోవడం వల్ల మీరు పైప్ లైన్ ఆ నిప్పల్ని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు అవుతారు. మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. రేపు వేరే ఒక కొత్త అంశంతో వస్తాను. ఈ రోజైతే పైప్ లైన్ క్లీన్ చేశాను కానీ మర్చిపోయాను వీడియో తీయడము. మళ్ళీ వారం పైప్ లైన్ మళ్ళీ క్లీన్ చేస్తాను, అది పూర్తి వీడియో అయితే పెడతాను. Thank you.